Welcome to Telangana చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. మనం ఇప్పుడు టాపిక్ ఏంటంటే Himayath sagar అని చెప్పి పిలుస్తున్నా. ఏమని పిలుస్తున్నా సారు? Himayath sagar అని చెప్పి పిలుస్తున్నా. మరి Himayath sagar ప్రాజెక్ట్ ఎప్పుడు కట్టిర్రు? ఇది మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో Himayath sagar ప్రాజెక్టును కట్టించిర్రు అని చెప్తున్నాం. సార్ నేను బోర్డు మీద రాస్తా సార్, మీరు చూడండి సార్. ఏం ప్రాజెక్ట్ సార్ ఇది? Himayath sagar ప్రాజెక్ట్ అని చెప్పి పిలుస్తున్నాం. రైట్. ఏం ప్రాజెక్ట్ అంటున్నాం? ఇది Himayath sagar అని చెప్పి పిలుస్తున్నాం. సార్ Himayath sagar ప్రాజెక్టును ఎవరి పేరు మీదుగా నిర్మించారు? ఫస్ట్ దీని యొక్క నిర్మాణం ఎప్పుడు ప్రారంభించారు అనేది చూద్దాం. నిర్మాణాన్ని ఎప్పుడు ప్రారంభించారు? Himayath sagar ప్రాజెక్ట్ యొక్క నిర్మాణంను ప్రారంభించింది ఎప్పుడు అంటే 1923లో దీన్ని ప్రారంభించారు. మరి దీని యొక్క నిర్మాణం ఎప్పుడు పూర్తయింది అంటే 1927వ సంవత్సరంలో దీని యొక్క నిర్మాణం అనేది పూర్తయింది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఏ ఇయర్లో పూర్తయింది అంటున్నా? 1927వ సంవత్సరంలో దీని యొక్క నిర్మాణం అనేది పూర్తయింది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఎవరి పేరు మీదుగా అంటే చూడండి, ఇక్కడ స్టార్ మార్క్ వేస్తున్నా. ఈ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణం ఎవరి పేరు మీదుగా వచ్చింది అంటే ఈ యొక్క ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క కుమారుడైనటువంటి ఈ యొక్క ఇమాయత్ అలీ ఖాన్, ఇమాయత్ ఖాన్ ఎవరి పేరు మీద? ఈ యొక్క ఇమాయత్ ఖాన్ హజంజా పేరు మీదుగా. ఏమంటున్నామంటే ఇమాయత్ ఖాన్ అజంజా పేరు మీదుగా, మీర్ హిమాయత్ ఖాన్ అజంజా పేరు మీదుగా ఏ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణం చేపట్టారు అంటే ఈ యొక్క Himayath sagar ప్రాజెక్ట్ యొక్క నిర్మాణాన్ని చేపట్టిరు అని చెప్పి పిలుస్తున్నాం. రైట్. మీర్ హిమాయత్ ఖాన్ అజాంజా పేరు మీదుగానే మనకు ఏ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణాన్ని చేపట్టినారు అంటే Himayath sagar ప్రాజెక్ట్ యొక్క నిర్మాణం చేపట్టారు. ఇతడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క పెద్ద కుమారుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఇతన్ని అజాంజా అంటున్నాం. చిన్న కుమారుని మొజాంజా అని చెప్పి పిలుస్తున్నాం. షుజత్ అలీ ఖాన్ మొజంజా అని చెప్పి పిలుస్తాం. ఇతన్ని హిమాయత్ అలీ ఖాన్ అజంజా అని చెప్పి పిలుస్తున్నాం. ఇతని పేరు మీదుగానే ఈ ప్రాజెక్టుకు ఏమని పేరు వచ్చింది అంటే Himayath sagar అనే పేరు రావడం జరిగింది. మరి ఈ ప్రాజెక్టును ఎక్కడ నిర్మించిర్రు అన్నప్పుడు ఇప్పుడు చెప్పాలా, ఈ ప్రాజెక్టును ఎక్కడ నిర్మించినారు అంటే ఈ ప్రాజెక్టు మూసీ నది యొక్క ఉపనది అయినటువంటి ఇసి అనే నది పైన, ఏమంటున్నామండి, ఇసి నది పైన ఈ ప్రాజెక్టు యొక్క నిర్మాణాన్ని చేపట్టడం జరిగినది అంటున్నాం. మూసీ నది యొక్క ఉపనది అయినటువంటి ఈసీ నది పైన Himayath sagar ప్రాజెక్టు యొక్క నిర్మాణం అనేది చేపట్టినారు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. దేని మీద అంటున్నామండి? మూసీ నది యొక్క ఉపనది అయినటువంటి ఈసీ నది మీద ఈ యొక్క ఏ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణం చేపట్టినారు అంటున్నా Himayath sagar ప్రాజెక్ట్ యొక్క నిర్మాణాన్ని చేపట్టినారు అని చెప్తున్నాం. మరి దీని యొక్క అంటే ఈ ప్రాజెక్ట్ యొక్క రూపశిల్పిగా మనం ఎవరిని పేర్కొంటున్నామంటే యొక్క నవాబ్ అలీ జంగ్ అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరు అంటున్నామండి? నవాబ్ అలీ జంగ్ అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ ప్రాజెక్టు నిర్మాణం జరిగేటప్పుడు దీన్ని పర్యవేక్షించినటువంటి వ్యక్తి ఎవరు? దీని యొక్క పర్యవేక్షణ చూసినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఎవరి యొక్క పర్యవేక్షణలో ఈ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణం జరిగింది అంటే ఎవరి పర్యవేక్షణలో? సిటి దలాల్. ఎవరి యొక్క పర్యవేక్షణలో అంటామంటే సిటి దలాల్ పర్యవేక్షణలో ఈ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణము అనేది చేపట్టినారు అని చెప్తున్నాం. సార్ ఎవరి యొక్క పర్యవేక్షణలో? సిటి దలాల్ యొక్క పర్యవేక్షణలో himayath sagar ప్రాజెక్ట్ యొక్క నిర్మాణము అనేది జరిగినది అంటున్నాం. మరి ఈ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణానికి అయినటువంటి ఖర్చు ఎంత? ఈ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణానికి అయినటువంటి ఖర్చు ఎంత అంటే 90 లక్షల రూపాయలు దీనికి ఖర్చు అయింది అని చెప్తున్నాం. ఓకేనా? మరి ఇది నిర్మించినప్పుడు నిజాం నవాబ్ ఎవరు? ఏడో నిజాం నవాబు గారు himayath sagar ప్రాజెక్ట్ యొక్క నిర్మాణాన్ని చేపట్టడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడతాను అని చెప్తున్నాం. సో ఈ విధంగా ఈ యొక్క ఏడో నిజాం నవాబు యొక్క కుమారుడైనటువంటి ఈ యొక్క అజంజా పేరు మీదుగానే ఈ యొక్క himayath sagar అనేది మనకు కనిపించడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. ఏమంటామంటే దీన్ని himayath sagar ప్రాజెక్ట్ అనేది మనకి ఇక్కడ కనిపించడం జరిగినది అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాము అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే మనకు మరొకటి ఏమిటి అంటే నిజాం సాగర్ అని చెప్పి పిలుస్తున్నాం. మరొక ప్రాజెక్ట్ అధ్యక్ష నిజాం సాగర్ ప్రాజెక్ట్ అని చెప్పి పిలుస్తున్నాం. ఈ నిజాం సాగర్ ప్రాజెక్టు ఎప్పుడు నిర్మించినారు అంటే 1923-31 సంవత్సరాల మధ్య కాలంలో దీని యొక్క నిర్మాణాన్ని చేపట్టినారు అని చెప్తున్నాం. సార్ ఎప్పుడు కట్టించారు దీన్ని? 1923-31 సంవత్సరాల మధ్య కాలంలో ఏ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణం చేపట్టిరు అంటున్నా? ఈ యొక్క నిజాం సాగర్ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణము అనేది చేపట్టడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఏ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణం చేపట్టిర్రు? himayath sagar తర్వాత నిజాం సాగర్ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణం ఎప్పుడు జరిగింది అంటే 1923-31 సంవత్సరాల మధ్య కాలంలో నిజాం సాగర్ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణము అనేది చేపట్టినారు అని చెప్పి నేను మాట్లాడతా అధ్యక్ష. ఓకేనా? మరి ఈ నిజాం సాగర్ ప్రాజెక్ట్ యొక్క రూపశిల్పి ఇంజనీర్గా అంటే నిజాం నవాబ్ పేరు చెప్తా. ఇప్పుడు ఏ నిజాం నవాబు కాలంలో కట్టించారు? ఏడో నిజాం నవాబు కాలంలో కట్టించారు. మరి దీని యొక్క చీఫ్ ఇంజనీర్గా మనం ఎవరిని పేర్కొంటాం? దీని యొక్క చీఫ్ ఇంజనీర్గా ఎవరిని పిలుస్తాం చెప్పండి అయ్యా బాబులు? దీని యొక్క చీఫ్ ఇంజనీర్గా ఎవరిని పేర్కొంటాము అంటే నవాబ్ అలీ జంగ్. ఏం పేరు ఏమంటున్నామండి? నవాబ్ అలీ జంగ్ అనేవాడు దీని యొక్క చీఫ్ ఇంజనీర్ అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏం పేరు అంటున్నా? నవాబ్ అలీ జంగ్ అనే వ్యక్తి దీని యొక్క చీఫ్ ఇంజనీర్ అని చెప్పి పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. ఏం పేరు అంటామండి? నవాబ్ అలీ జంగ్ అనేవాడు దీని యొక్క చీఫ్ ఇంజనీర్గా పేర్కొంటున్న ఇతని యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క ప్రాజెక్టు యొక్క నిర్మాణం చేపట్టిరు అని చెప్తున్నాం. ఏ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణం చేపట్టిరు? ఈ యొక్క నిజాం సాగర్ ప్రాజెక్టు. మరి ఈ నిజాం సాగర్ ప్రాజెక్టు ఎక్కడ కనిపిస్తుంది? ఇది ప్రస్తుతం ఎక్కడుంది అంటే నిజామాబాద్ జిల్లాలో. ఎక్కడ అంటున్నామండి? నిజామాబాదు జిల్లాలోని అచ్చంపేట అనే గ్రామంలో ఇది కనిపిస్తూ ఉంది అంటున్నాం. ఏ గ్రామంలో కనిపిస్తుంది? నిజామాబాద్ జిల్లాలోని అచ్చంపేట అనే గ్రామంలో ఈ యొక్క నిజాం సాగర్ ప్రాజెక్ట్ అనేది మనకు కనిపించడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. ఓకేనా? మరి ఇది ఏ నది మీద నిర్మించిర్రు అంటే ఇది మంజీరా నది మీద నిర్మించిర్రు అని చెప్తున్నాం. ఏ నది మీద అంటున్నా? ఇది మంజీరా నది మీద కట్టినటువంటి ప్రాజెక్టుగా దీన్ని పేర్కొంటూ ఉన్నాం. అవునా? మరి ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఈ యొక్క తెలంగాణ హైదరాబాద్ సంస్థానంలో తలెత్తేటువంటి కరువును, హైదరాబాదులో తలెత్తినటువంటి కరువును నివారించడం కొరకై, అంటే వర్షాలు రానప్పుడు ఇక్కడ వాటర్ను స్టోర్ చేసి పెట్టుకుంటే ఈ వాటర్ ద్వారా ప్రజలకు సాగునీటిని అందించవచ్చు అనే సంకల్పం కొద్దే ఏ ప్రాజెక్టు యొక్క నిర్మాణం జరిగినది అంటే నిజాం సాగర్ ప్రాజెక్టు యొక్క నిర్మాణము అనేది జరిగినది అని చెప్పి నేను మాట్లాడతా. ఏం జరిగింది సారు? నిజాం సాగర్ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణం ఇక్కడ జరిగినది అని చెప్పి నేను మాట్లాడతా. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే ఇంకా ఏం చెప్తున్నామంటే దీని తర్వాత అల్లీ సాగర్ అని చెప్పి పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. ఏం ప్రాజెక్టు సార్? అల్లీ సాగర్. ఏమంటామండి? అలీ సాగర్ అని చెప్పి పిలుస్తారు. కాకపోతే దీన్ని అందరూ అల్లీ సాగర్ అని చెప్పి పిలుస్తారు తెలంగాణ మాండలికంలో. ఇది ఎప్పుడు కట్టించారు అంటే 1931వ సంవత్సరంలో ఈ అలీ సాగర్ ప్రాజెక్టు నిర్మాణము అనేది చేపట్టిరు. అది 1 ఇయర్లోనే ఈ అలీ సాగర్ ప్రాజెక్టు యొక్క నిర్మాణము పూర్తయింది అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఇది ఎక్కడున్నది అంటే ఇది కూడా నిజామాబాద్ కేంద్రంగానే ఈ అల్లీ సాగర్ ప్రాజెక్టును నిర్మించడం జరిగింది అంటున్నా. మరి ఇది ఎవరి పేరు మీదుగా నిర్మించినారు అంటే నవాబ్ అలీ జంగ్ పేరు మీదుగానే ఈ ప్రాజెక్టు యొక్క నిర్మాణము అనేది చేపట్టిరు అంటున్నాం. ఎవరి పేరు మీదుగా? నవాబ్ అలీ జంగ్. ఏం సార్? నవాబ్ అలీ జంగ్ పేరు మీదుగానే మనకు ఏ ప్రాజెక్ట్ వచ్చింది అంటే అల్లీ సాగర్ ప్రాజెక్ట్ అనేది రావడం జరిగినది అని చెప్తున్నా. ఎవరి పేరు మీదుగా అంటున్నామండి? నవాబ్ అలీ జంగ్ పేరు మీదుగా ఈ ప్రాజెక్టుకు ఏమని పేరు పెట్టినారు అంటే ఈ యొక్క అలీ సాగర్ అని చెప్పి పేరు పెట్టినారు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఓకేనా? నెక్స్ట్ ఈ యొక్క మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ చేపట్టినటువంటి మరికొన్ని చెరువులు ఏమిటి అంటే ఈ యొక్క వైరా చెరువు అని చెప్పి పిలుస్తున్నాం. ఎక్కడుంది వైరా చెరువు? ఇది ఖమ్మం జిల్లాలో కనిపించడం జరుగుతుంది. ఏ జిల్లాలో కనిపిస్తుంది ఇది? ఖమ్మం జిల్లాలో మనకు వైరా చెరువు అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ మరొక చెరువు ఏం పేరు అంటే రాయన్పల్లి చెరువు అని చెప్పి పిలుస్తున్నాం. ఏం సార్ రాయన్పల్లి చెరువు అంటున్నా. మరి రాయన్పల్లి చెరువును ఎక్కడ నిర్మించినారు అంటే ఇది మెదక్ జిల్లాలో ఈ రాయన్పల్లి చెరువు అనేది నిర్మించడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏమంటున్నామంటే పాలేరు చెరువు అని చెప్పి పిలుస్తున్నా. ఏమంటున్నామండి? పాలేరు చెరువు. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నామంటే ఫతేనగర్ చెరువు అని చెప్పి కూడా పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? ఫతేనగర్ చెరువు అని కూడా పిలుస్తున్నాం. సార్ ఏం చెరువు అంటున్నా? ఫతేనగర్ చెరువు అని చెప్పి కూడా పిలుస్తున్నాం. ఈ చెరువులన్నింటినీ ఎవరి కాలంలో నిర్మించారు అంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో ఈ చెరువులను నిర్మించడం జరిగింది అని చెప్తాం. సార్ ఎవరి కాలంలో? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో ఈ చెరువులను నిర్మించినారు అని చెప్పి నేను మాట్లాడతాను. బస్ అర్థమైందా బాయ్? ఇకపోతే నెక్స్ట్ ఇంకా ఏం చెప్తామంటే ఈ యొక్క ప్రాజెక్టుల రూపశిల్పి అసలు హైదరాబాద్లో జంట జలాశయాలు ఏర్పాటైనవి అంటే దీనికి కారకుడు ఎవరు అంటే హైదరాబాద్లో సాగునీటి ప్రాజెక్టులు నిర్మించడానికి కారకుడు ఎవరు అంటే నవాబ్ అలీ జంగ్. మరి ఈ నవాబ్ అలీ జంగ్ గురించి నేను కొన్ని ముచ్చట్లు చెప్తాను, వినండి. రేటెవల గురించి రాస్తున్నా నేను ఇప్పుడు నవాబ్ అలీ జంగ్ అనే వ్యక్తి గురించి రాస్తాను. నవాబ్ అలీ, మంచిగా రాయి, నవాబ్ అలీ జంగ్ అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఏం పేరు సార్? నవాబ్ అలీ జంగ్ అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? మరి ఈయన అసలు పేరు ఏం పేరు అంటే మీర్ మహమ్మద్ అలీ అని చెప్పి పిలుస్తాం. ఇతను ఏమంటామంటే మీర్ అహ్మద్ అలీ. ఇతని యొక్క అసలు పేరు ఏమిటి అంటే, ఈయన యొక్క అసలు పేరు ఏం పేరు అంటే మీర్ అహ్మద్ అలీ అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? ఏమంటామండి ఇతన్ని? మీర్ అహ్మద్ అలీ అని చెప్పి పిలుస్తాం. కానీ ఇతడు పొందినటువంటి బిరుదు వల్ల నవాబ్ జంగ్ అంటే నవాబ్ అలీ జంగ్ అని చెప్పి ఇతన్ని పిలుస్తున్నాం. ఏమని పిలుస్తున్నాం? నవాబ్ అలీ జంగ్ అని చెప్పి కూడా ఇతన్ని మనం పిలవడం జరుగుతుంది అని చెప్తున్నాం. ఎవరిని? ఈ యొక్క నవాబ్ అలీ జంగ్. ఇతని యొక్క ప్రత్యేకత ఏమిటి అనే అంశాలు నేను చూపిస్తే మనకు తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు వచ్చింది? 2014 జూను 2 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రము అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. ఈయన గురించి చెప్పడానికి ఈ ముచ్చట రాస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఎప్పుడు జరిగింది అంటే 2014 జూను 2 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రము అనేది ఏర్పాటైంది అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఏర్పాటైంది అంటే 2014 జూన్ 2 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రము అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. అలా ఏర్పాటైన తర్వాత 2014 జూన్ 16 తారీఖు నాడు 2014 జూను 16 తారీఖు నాడు ఈ యొక్క తెలంగాణ ప్రాంతానికి సాగునీటిని అందించినటువంటి గొప్ప వ్యక్తి నవాబ్ అలీ జంగ్. కాబట్టి అతని యొక్క పుట్టినరోజును తెలంగాణ ఇంజనీర్స్ డేగా ప్రకటించింది. అతని యొక్క పుట్టినరోజును జూన్ 16 నాడు ఒక ప్రకటన వచ్చింది. ఏమని ప్రకటన వచ్చింది అంటే జూలై 11ను, ఏమంటున్నా జూలై 11ను, జూలై 11 ఏంటిది? ఈ యొక్క జూలై 11 యొక్క స్పెషల్ ఏమిటి అంటే నవాబ్ అలీ జంగ్ యొక్క పుట్టినరోజు. మరి ఈ పుట్టినరోజును ఏ విధంగా సెలబ్రేట్ చేసుకోవాలి అన్నారు అంటే తెలంగాణ ఇంజనీర్స్ రాష్ట్ర ఇంజనీర్స్ డేగా నిర్వహించాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. తెలంగాణ రాష్ట్ర ఇంజనీర్స్ డేగా దీన్ని ప్రకటన చేయడం జరిగింది అంటున్నాం. ఏం ప్రకటన చేసారు బేట? తెలంగాణ రాష్ట్ర ఇంజనీర్స్ డేగా ఎప్పుడు ప్రకటించినారు అంటే 2014 జూన్ 16 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర ఇంజనీర్స్ డే అని చెప్పి ప్రకటించారు. ఎవరు ప్రకటించినారు? యొక్క రాష్ట్ర ప్రభుత్వం, కేసీఆర్ గారు, తొలి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ యొక్క ప్రకటన చేసినాడు. ఎవరి యొక్క పుట్టినరోజు తెలంగాణ రాష్ట్ర ఇంజనీర్స్ డేగా ప్రకటించినారు అంటే ఈ యొక్క నవాబ్ అలీ జంగ్ యొక్క పుట్టినరోజును తెలంగాణ రాష్ట్ర ఇంజనీర్స్ డేగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి ప్రకటన చేయడం జరిగింది 2014 జూన్ 16. అందుకే ఇప్పుడు జూలై 11ను ఎవ్రీ ఇయర్ తెలంగాణ రాష్ట్ర ఇంజనీర్స్ డేగా మనం భావించడం జరుగుతుంది. అది ఎవరి ద్వారా? ఈ యొక్క నవాబ్ అలీ జంగ్ యొక్క పుట్టినరోజు వల్లనే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ఇంజనీర్స్ డే అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఓకేనా? రైట్.